జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత మళ్లీ కేబినెట్ విస్తరణకు అవకాశం లభించింది. ఇప్పటికే మైనార్టీ కోటాలో అజారుద్దీన్కి కేబినెట్ బెర్త్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇక కేబినెట్లో ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ప్రాధాన్యత దక్కలేదు. కేబినెట్ రేసులో ఉన్న ప్రేమ్ సాగర్ రావు, సుదర్శన్ రెడ్డి ఇప్పుడు కొత్త పదవులు వారికి దక్కనున్నట్లుగా తెలుస్తుంది. సుదర్శన్ రెడ్డికి ప్రభుత్వ సలహాదారుడిగా చోటు లభించినట్లుగా కూడా తెలుస్తుంది. ఇక సంక్షేమ మరియు అభివృద్ధి పనుల అమలుకు ప్రభుత్వ సలహాదారుడిగా ఆయనకి ఛాన్స్ ఇచ్చారు. కేబినెట్ హోదా కల్పిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఇటు ప్రేమ్ సాగర్ కు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ పదవి లభించినట్లుగా కూడా తెలుస్తుంది. ఇక మిగిలిన మంత్రి పదవుల కోసం తీవ్రంగా ఇప్పుడు ఒక ఫైట్ అయితే నెలకొని ఉంది. నిజామాబాద్ నుంచి ఇటు రేసులో కూడా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఉన్నారు. మునుగోడు నుంచి మంత్రి పదవి ఆశిస్తున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇక హామీ ఇచ్చి మోసం చేశారంటూ కూడా రాజగోపాల్ రెడ్డి కూడా గత కొంతకాలంగా కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. రంగారెడ్డి జిల్లా నుంచి అయితే పలువురు ఎమ్మెల్యేలు కూడా ఈ మంత్రి పదవి రేసులో ఉన్నారు. రేసులో ఉన్న వారికి పదవులు ఇస్తూ ఉండటంతో కూడా త్వరలోనే మిగిలిన కేబినెట్ బెర్తులను కూడా పూర్తి చేస్తారని కూడా ఇక ప్రచారం జరుగుతోంది. మరి ఈ ప్రచారానికి తగ్గట్లు ఇప్పటికే కూడా దీని మీద అయితే ఇటు అజారుద్దీన్కి మంత్రి పదవి కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి కూడా దీని మీద కూడా సీనియర్స్ దీని మీద కొంత అసంతృప్తిగా ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. దీని మీద అసంతృప్తి వ్యక్తం చేసినట్లుగా కూడా అయితే ఇక ఇప్పుడు కూడా మరి ఇంకా కూడా మొత్తం కూడా మిగిలిన బెర్తులు, మంత్రి పదవి బెర్తులు కూడా ఇటు పూర్తి చేసే విధంగా కూడా వాటిని కూడా చూస్తూ ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక దీంట్లో కూడా మరి కొంతమందికి ఛాన్స్ లభించనుంది. ఇప్పటికే కూడా ఆశావాహులంతా కూడా వారికే మంత్రి పదవి లభిస్తుందని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా కూడా రెండు ఒకరిని సుదర్శన్ రెడ్డికి సలహాదారుడిగా చోటు లభించింది. ఇక ఈ విధంగా కూడా ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు వాళ్ళకి పదవులు లభిస్తాయంటూ కూడా ఇక దీంతో కూడా ఒక ఊహాగానాలు అయితే తలెత్తుతున్నాయి. మరి ఇప్పటికే కూడా మంత్రి పదవి కోసం చాలా మంది ఆశావాహులు అయితే ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతిని అడిగి తెలుసుకుందాం. క్రాంతి, సీనియర్లకి కాంగ్రెస్ లో సముచిత స్థానం కూడా కల్పిస్తున్నట్లుగా తెలుస్తుంది. అసలు కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
రేణుశ్రీ, తెలంగాణలో అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ మరొక నెలలోనే 2 సంవత్సరాలను పూర్తి చేసుకోబోతుంది. ఈ నేపథ్యంలో కేబినెట్ ప్రక్షాళనపై సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో మైనార్టీ కోటాలో పార్టీ సీనియర్ నాయకుడు, గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా పనిచేసినటువంటి అజారుద్దీన్ కి ప్రస్తుతం కేబినెట్ ర్యాంక్ కన్ఫర్మ్ చేశారు. ఈ రోజు ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేశారు. అయితే ఈ నేపథ్యంలో మొత్తం తెలంగాణ కేబినెట్ లో ఈ మరొక 2 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ రెండు మంత్రి పదవుల్ని కూడా మరో ఎలక్షన్ అయిపోయిన వారం రోజుల్లో నింపాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి డిసైడ్ అయినట్టుగా సమాచారం అందుతోంది. ఇప్పటి వరకు రేసులో ఉన్నటువంటి ఇద్దరు ప్రముఖ నాయకులకు ఇవ్వాలి ఏదైతే అజారుద్దీన్ కి కేబినెట్ బర్త్ కన్ఫర్మ్ అయిందో, ప్రమాణ స్వీకారం కంప్లీట్ అయిందో, అది వెలువడిన మరొక గంట సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలను, ఉత్తర్వులను కూడా జారీ చేసింది. ప్రేమ్ సాగర్ రావు ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి మంచిర్యాల కాన్స్టిట్యున్సీ నుండి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు, ఇతనికి వెలమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడిగా కూడా ఉన్నారు. ఆయన కూడా ఎంతో కాలంగా కేబినెట్ ర్యాంక్ కోసం కూడా ఎదురు చూస్తున్నారు. అయితే మంత్రి పదవి ఆయన కన్ఫర్మ్ అవుతుందంటూ గతంలో అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే ఆయన పేరు వినిపించింది. కానీ ఆయనకైతే కేబినెట్ ర్యాంక్ ఇవ్వలేదు. దాంతో పాటుగా నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి, ఇతనికి కూడా కేబినెట్ లో ఇప్పటివరకు స్థానం దక్కలేదు. వీరిద్దరూ కూడా ఒక తెలంగాణలో బలమైన సామాజిక వర్గాల నేపథ్యం కలిగినటువంటి వ్యక్తి, ఒకరేమో రెడ్డి, మరొకరు వెలమ. అయితే వీరిద్దరికి కూడా ఇప్పుడు ఎప్పుడు ఎలక్షన్, ఎప్పుడు కేబినెట్ ప్రక్షాళన అనే పేరు వచ్చినా కూడా మొదటగా వీరిద్దరి పేర్లు వస్తూ ఉంటాయి. కానీ ఇప్పటికే ఉన్నటువంటి సామాజిక నేపథ్యాలు కావచ్చు, సో వాళ్ళకు ఉండేటువంటి అనుభవ రీత్యా కావచ్చు, అక్కడ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వరకు కావచ్చు, ఇప్పటివరకు అయితే వాళ్ళిద్దరికీ కూడా అవకాశం ఇవ్వలేదు. అయితే ఈ రోజు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ఇద్దరు సీనియర్లకు అక్కడ మంత్రి పదవులు కల్పించడం, కేబినెట్ ర్యాంక్ కల్పించడం ద్వారా ఉన్న రెండు కేబినెట్ బెర్తులను పక్కాగా మరికొద్ది రోజుల్లోనే వారికి కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉమ్మడి నల్గొండ జిల్లాలో బలమైన నాయకుడిగా ఉన్నారు. ఆయన మునుగోడు నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ఆయనకు రాజగోపాల్ రెడ్డితో పాటు ఎల్లారెడ్డి నియోజకవర్గం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ నుంచి మదన్ మోహన్ రావు కూడా, వీళ్ళిద్దరికీ కూడా మరి కొద్ది రోజుల్లోనే కేబినెట్ లో చోటు దక్కనున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది.
అయితే వీళ్ళే కాకుండా మిగిలిన వాళ్ళు కూడా చాలా మంది కూడా ఎమ్మెల్యేలు వేరే ప్రాంతాల నుంచి కూడా ఇప్పుడు ఈ మంత్రి పదవిని ఆశిస్తూ ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. ఆశావహులుగా ఉన్నారు వాళ్ళు కూడా.
రేణుశ్రీ, ఇప్పటి వరకు కూడా ప్రతిసారి కేబినెట్ అవకాశం దక్కిన ప్రతిసారి కూడా మొత్తం ఇటు రాజకీయ సమీకరణాలు కావచ్చు, కుల నేపథ్యం కావచ్చు, అక్కడ ఉండేటువంటి ఆయా జిల్లాలకు స్థానిక పరిస్థితులు కావచ్చు, వీటన్నిటినీ కూడా అబ్జర్వ్ చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అందరికీ సమాన స్థాయిలో ఇటు బీసీ మైనార్టీ వర్గాలకు, అలాగే కాంగ్రెస్ లో అంటేనే రెడ్డి సామాజిక వర్గంతో పాటు కమ్మ, కాపు ఇలాంటి వాటి అందరికీ కూడా ఇప్పటివరకు అయితే సీట్లు కేటాయించింది. ఇక్కడ బలంగా మన ఈ పోటీలో ఉన్నటువంటి వ్యక్తులు ఇటు వరంగల్ జిల్లా నర్సంపేట నుండి దొంతి మాధవరెడ్డి, ఆయన సీనియర్ పొలిటీషియన్ గా ఉన్నారు. ఆయన కూడా కేబినెట్ కోసం చాలా ట్రై చేస్తూ వచ్చారు. కానీ వరంగల్ జిల్లా నుండి ఇప్పటికే కోయ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గిరిజన నేపథ్యం కలిగినటువంటి సీతక్కకు అవకాశం కల్పించారు మొదటి కేబినెట్ లోనే. అలాగే వరంగల్ జిల్లాలో మరొక బలమైన నాయకురాలుగా ఉన్నటువంటి కొండా సురేఖకు కూడా తొలి దశలోనే అవకాశం కల్పించారు. వీళ్ళిద్దరికీ ఇటు మహిళా కోటాతో పాటుగా ఒకరు బీసీ, ఇక్కడ చూసుకున్నట్టయితే పద్మశాలి సామాజిక నేపథ్యం కలిగినటువంటి కొండా సురేఖకు, గిరిజన నేపథ్యం కలిగినటువంటి దన్సరి అనసూర్య, సీతక్క వీళ్ళిద్దరికి ఇచ్చారు. కానీ అక్కడ వరంగల్ జిల్లాలో ఖచ్చితంగా కేబినెట్ ర్యాంకు హోదా అవకాశం ఉన్నటువంటి మరో బలమైన నాయకుడు దొంతి మాధవరెడ్డి, ఆయనకు ఇప్పటి వరకు కూడా మంత్రి పదవిలో ఇచ్చే అవకాశం కలగలేదు. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం 18 మంత్రి వర్గ స్థానాలు ఉంటాయి తెలంగాణ కేబినెట్ లో. ఇందులో ఇప్పటికే నలుగురు రెడ్డి సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఫిల్ అయ్యారు. ఆ నేపథ్యంలోనే ఇటు దొంతి మాధవరెడ్డితో పాటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా సీటు కల్పించే అవకాశం ఇప్పటి వరకు కూడా జరగలేదు. అయితే దొంతి మాధవరెడ్డికి డిప్యూటీ స్పీకర్ పదవిని ఆఫర్ చేసినట్టుగా కూడా సమాచారం అందుతోంది. అయితే కేబినెట్ ర్యాంక్ వచ్చే వరకు ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం నుండి బలంగా పోటీ ఉంది. ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటుగా ఇక్కడ బోధన్ ఎమ్మెల్యే ఎవరైతే ఈ రోజు ప్రభుత్వ సలహాదారులుగా అపాయింట్ అయ్యారో సుదర్శన్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా రెడ్డి సామాజిక వర్గం తరఫున చాలా ముందు నుండి, ఎందుకంటే ఇందులో సుదర్శన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత ఆప్తులుగా కూడా ప్రచారం జరిగింది. ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా బలమైన నేపథ్యం, అన్న ద్వారా బలమైన నేపథ్యం కలిగిన రాజగోపాల్ రెడ్డి, వీళ్ళిద్దరి మధ్య ఫైట్ నడిచింది. ఈ నేపథ్యంలో ఈ రోజు కోమటిరెడ్డికి ఇప్పుడు సుదర్శన్ రెడ్డికి కేబినెట్ ర్యాంక్ ఇవ్వడం ద్వారా, ప్రభుత్వ సలహాదారుడిగా అపాయింట్ చేయడం ద్వారా కోమటిరెడ్డికి రాజగోపాల్ రెడ్డికి లైన్ క్లియర్ అయిందని చెప్పొచ్చు. మరొక నేపథ్యం తీసుకుంటే వెలమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మదన్ మోహన్ రావు పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. ఇక్కడ ఈయన సామాజిక నేపథ్యం కన్నా కూడా నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ఇప్పటి వరకు కూడా కేబినెట్ లో స్థానం దక్కలేదు. ఎందుకంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మొత్తం 9 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. 9 కాన్స్టిట్యున్సీల్లో కాంగ్రెస్ పార్టీ 4 స్థానాల్లో విజయం సాధించింది. ఒకటి ఎల్లారెడ్డి నుండి మదన్ మోహన్, 2 జుక్కల్ నుండి లక్ష్మీకాంతరావు, ఇతను ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత. ఈ ఎస్సీ సామాజిక వర్గానికి ఆల్రెడీ కేబినెట్ లో మూడు స్థానాల్లో అపాయింట్ కావడం జరిగింది. ఇటు వివేక్ కావచ్చు, అడ్లూరి లక్ష్మణ్ కావచ్చు, మల్లుబట్టి విక్రమార్క కావచ్చు, దామోదర్ రాజనరసింహ, వీళ్ళు నలుగురు కూడా మాదిగ మాల సామాజిక ఎస్సీ కోట వీళ్ళ నలుగురితో ఫిల్ అయిపోయింది. కాబట్టి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో లక్ష్మీకాంత్ కు కేబినెట్ ర్యాంక్ దక్కే అవకాశం క్లోజ్ అయిపోయింది. ఇక మరొక వ్యక్తి బోధన్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సుదర్శన్ రెడ్డి, ఈయనకు కూడా ఆల్రెడీ ఈ రోజు ప్రభుత్వ సలహాదారులుగా తీసుకున్నారు. అంతకుముందు కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నలుగురు ఉన్నారు. ఇటు సీఎం రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళు నలుగురు కూడా అలా కూడా రెడ్డి సామాజిక వర్గం సంబంధించినటువంటి కోట అనేటువంటిది ఫిల్ అయినట్టుగా చెప్పొచ్చు. మరొక వ్యక్తి నిజామాబాద్ రూరల్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సంజీవ్ రెడ్డి, ఈయనకు కూడా రెడ్డి సామాజిక వర్గం నుండి ఖచ్చితంగా టికెట్ దక్కే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో చిట్ట చివరిగా మిగిలిన ఏకైక వ్యక్తి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కేవలం మదన్ మోహన్ రావు మాత్రమే. మదన్ మోహన్ రావుకి ఇప్పటి వరకు కూడా ఈ రోజు ప్రాతినిధ్యం దక్కించుకున్నటువంటి ప్రేమ్ సాగర్ రావు, నిజామాబాద్ మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నుండి మదన్ మోహన్ రావుకు కాస్త పోటీ ఉండేది. కానీ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఈ రోజు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ పదవిని ప్రేమ్ సాగర్ రావుకు ఇవ్వడం ద్వారా ఇక్కడ ఈ మదన్ మోహన్ రావుకు ఉండేటువంటి ప్రధాన పోటీ ఏదైతే ఉందో అది తొలగిపోయింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుండి ఖచ్చితంగా మదన్ మోహన్ రావుకు ఇక్కడ బెర్త్ కన్ఫర్మ్ అయిందని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఎప్పటి నుండో ధిక్కార స్వరాన్ని వినిపిస్తున్నారు. ఎందుకంటే ఆయనకు గతంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అధికారంలోకి రాకముందుకు పార్టీలోకి బీజేపీ నుండి ఎలక్షన్స్ కొద్ది రోజుల ముందే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఆయనకు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం హామీ ఇచ్చింది. దాంతో పాటుగా 2024 సార్వత్రిక ఎన్నికల టైంలో భువనగిరి నుండి బరిలోకి దిగినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇతను కూడా సీఎం రేవంత్ రెడ్డికి నమ్మకస్తుల్లో ఒక్కరు. అలాంటి వ్యక్తిని గెలిపిస్తే ఖచ్చితంగా నేను బెర్త్ క్యాబినెట్ లో బెర్త్ ఇస్తాను అని రేవంత్ రెడ్డి బాహాటంగానే ప్రకటించారు. ఈ అప్పటి నుండి కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అవకాశం చిక్కిన ప్రతిసారి తన గళాన్ని, నిరసనను వ్యక్తం చేస్తూనే వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మదన్ మోహన్ రావు వీళ్ళిద్దరికీ కూడా వచ్చే నెలలో ఖచ్చితంగా వీళ్ళిద్దరు ప్రమాణ స్వీకారం ఉంటుంది అనేటువంటి ఒక హామీ అయితే అటు అధిష్టానం నుండి ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుండి కూడా అందినట్టుగా మనకు స్పష్టమైన సమాచారం అందుతుంది.
Right, thanks for the details Kranthi. ఇంకా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత మళ్ళీ కూడా కేబినెట్ విస్తరణకు అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక మిగిలిన మంత్రి పదవి బెర్తులను కూడా ఇప్పుడైతే పూర్తి చేసే దిశగానైతే కాంగ్రెస్ అధిష్టానం చూస్తూ ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక ఈసారి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కూడా దాంట్లో అవకాశం కల్పిస్తున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక ఇప్పటికే దీంట్లో ఉన్నటువంటి సీనియర్లు ఎవరైతే కేబినెట్ రేసులో ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు, సుదర్శన్ రెడ్డికి వీరికి కొన్ని కొత్త పదవులు ఇచ్చారు. సుదర్శన్ రెడ్డికి ప్రభుత్వ సలహాదారుడిగా చోటు లభించింది. సంక్షేమం మరియు అభివృద్ధి పనుల అమలుకైతే ప్రభుత్వ సలహాదారుడిగా ఛాన్స్ లభించింది. కేబినెట్ హోదా కల్పిస్తూ కూడా ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఇటు ప్రేమ్ సాగర్కు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ పదవి లభించింది. మిగిలిన మంత్రి పదవుల కోసమైతే ఇంకా తీవ్రంగా కూడా ఫైట్ అయితే నెలకొని ఉంది. నిజామాబాద్ నుంచి రేసులోనైతే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, మునుగోడు నుంచి మంత్రి పదవి ఆశిస్తున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇక హామీ ఇచ్చి మోసం చేశారంటూ కూడా గతంలో రాజగోపాల్ రెడ్డి విమర్శలు గుప్పించిన విషయం మనకి తెలిసిందే. అయితే ఇంకా కూడా రంగారెడ్డి జిల్లా నుంచి కూడా పలువురు అయితే ఈ ఎమ్మెల్యేలు కూడా ఈ రేసులో ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక రేసులో ఉన్న వారికి పదవులు ఇస్తూ ఉండటంతో కూడా త్వరలోనే మిగిలిన కేబినెట్ బెర్తులు పూర్తి చేస్తారని ఇక ప్రచారం ఊపందుకుంది.